మనకి నూనె. Fish, fish. ఈ చేపల కోసం పొద్దున 5 గంటలకు లేచి రావంజారం పోయినామండి. చేపలు అక్కడ చెరువులో చేపలు పడుతున్నారని చెప్పి అక్కడికి వెళ్ళి తీసుకొని వచ్చేసరికి ఈ టైం అయింది. ఫోటో కాదు.
పడేసేయండి.
భయపడుతున్నావా? భయపడకే. ఇంకోటి ఉంది రవ్వ.
మరి అది చాలా లావు ఉంది కదా, దాంట్లో గుడ్డు ఉండదా?
ఒకటి క్లాక్ ఉందా? ఇంకా బతికే ఉంది ఏంట్రా? కాదా? వామ్మో. దీని నోరు చూడు, నువ్వు వెళ్ళిపోతావు లోపలికి. ఏదో వెయిట్ వచ్చేసి 3 కేజీలు ఉంటుందండి. ఇది 3 కేజీలు ఉంటుందిరా. ఈ చేపల కోసము పొద్దున 5:30కి అలారం కలుపుకొని రామంజారం పోదాం అని చెప్పేసి బయలుదేరితే అక్కడ పోయేసరికి మా ఫ్రెండ్ వాళ్ళు తీసుకొచ్చి ఇంట్లో పెట్టారు. తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఫ్రెష్ చేప అనమాట. మన ఫ్రెష్ చేపలు ఎలా తెలుసుకోవడం అంటే ఇగో ఇందులో ఉన్నాయి చూడండి ఇవి. ఇగో దీన్ని చూసి మనం ఇది మంచి ఫ్రెష్ చేప అని మనం తెలియజేసుకోవచ్చు. కొన్ని పాడైపోయిన చేపలకు ఇవి తెల్లగా అయిపోతాయి. ఈ చేపల్ని ఎలా క్లీన్ చేసుకోవాలో మీకు చూపిస్తాను ఇప్పుడు.
అను గిన్నె పట్టరాను అను ఓ పిల్ల గిన్నె పట్టరా. ఇగో ఈ చేప రవ్వ చేప, ఇదేమో బొచ్చ. బొచ్చకు రవ్వకు తేడా ఏంటి అంటే తెలియని వాళ్ళకి చెప్తాను. బొచ్చ చేపకేమో తలకాయ హెడ్ అనేది పెద్దగా ఉంటుంది, చేప ఇందులో పెద్ద ముళ్ళు ఉంటుంది, చిన్నవి ఉండదు, ఎందుకంటే పెద్ద చేప కాబట్టి. ఈ రవ్వకి ఏంటంటే చిన్న తలకాయ ఉంటుంది. చూడు ఎంత ఉందో నా తలకాయ అంత. ఓకేనండి.
మరి
రవ్వ మెత్తగా ఉంది చేప. బొచ్చ తింటే
మరి రెండు చేపలు అవే వచ్చాయి.
మమ్మీకి అర్థం కాలే మనకి కదా వచ్చింది.
మేము చేపలు పట్టేదాకా వెళ్ళలేదు.
తెలిసింది. అంత పొద్దున్నే వాళ్ళు తీసుకొచ్చేసారా?
వాళ్ళు 5 o'clock పట్టేశారంట.
5:30కే అన్ని అంటే సండే రోజు కదా, బేరం బేరం ఉంటారని చెప్పేసి పొద్దున్నే చేశారన్నమాట.
నేను మూతింటి ఇంకా కదులుతుంది.
బతికాము.
ఏంటి ఎందుకు కొంచెం కూడా కట్టే
పడుకున్నాను.
రింగ రింగ అయిపోతుంది. కాలం ఫోన్ ఛార్జింగ్ అయినది కాడుకునే మాకు కొంచెం కొంచెం కిగా అయిపోతుంది.
ఓకే,
ఎసే పులుసు మాకు
తింటా ఫ్రై చేసుకుని తింటా. అది
నీళ్ళు పెడతా.
ఇది
ఫ్రై.
ఫ్రై చేయండి. ఇంకా చాలా ఇది సగం చేయను ఇందులో మమ్మీ కట్ చేద్దాం. పలచగానే ఉండాలి కదా ఇవి. ఓకే, ఫ్రైకి
విక్కీ, నీకు ఏ చేప కావాలి? అది కావాలా?
మన ఇంటికి చుట్టాలు ఎవరు వచ్చారు? ఇగో ఆను, ఆను ఒక్కసారి తిన్నానా? ఫ్రై చేసిందా? ఇప్పుడే ఫ్రై చేసిన. వద్దా? వాడికి కూడా తెలుసు ఇది పచ్చిదని. తోక తింటావా? తోక వద్దా? అది కూడా వద్దా? తలకాయ కావాలా?
ఆ. బా, ఇది నాకు ఇవా? ఓ, అగ్గో కాకి, ఇంకో కాకి. ఇది చేప ఇది. అమ్మకి తర్వాత తీసుకెళ్దాం, అమ్మకి తర్వాత.
మన ఇంట్లో మనం కట్ చేసుకుంటే నీట్గా ఎక్కువ నీళ్ళలో మనం మంచిగా నీట్గా కడుక్కోవచ్చు. ఇప్పుడు బయట కోపిస్తే అంత ఉన్న కొంచెం నీళ్ళలోనే మొత్తం చకచక కొట్టేసి ఇస్తారు. మళ్ళీ ఇంటికి వచ్చా మళ్ళీ మనం కడుక్కోవాల్సి వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో ఫ్రై. మా పెద్దమ్మాయి వచ్చింది కాబట్టి ఇదంతా హంగామా. ఇదేమో కర్రీ కోసము. చేపలు ఫ్రై చేయడానికి ఇందులో ఏమేమి కావాలనేది ఇప్పుడు మీకు చూపిస్తానండి. ఏమేమి వేయాలనేది. ఉప్పు, పసుపు, కారం,
घाल होते सगळं।
అల్లం పేస్టు, ధనియాల పొడి, గరం మసాలా, కొత్తిమీర, పచ్చిమిరపకాయ పేస్టు. ఈ ముక్కల్ని మంచిగా పట్టేలా కలుపుకోవాలి.
చాలు చాలు.
మంచి నూనె. అన్నీ కలిపేసుకున్న తర్వాత ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ఫ్రై చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఈ ముక్కలు మనం నానబెట్టి 1 అవర్ అయిపోతుంది కదా. ఇప్పుడు దీన్ని మనం ఫ్రై చేసుకుందాం. ఓకే, ఫస్ట్ స్టవ్ అయితే అంటించాము. నూనె పోస్తున్నా, కళాయి హీట్ అయింది. నూనె ఏడెక్కిందేమో చూద్దాం ఒకసారి. నూనె ఏడెక్కింది. ఇవ్వండి ఫ్రెండ్స్, వేస్తున్న ముక్కలు, ఫిష్ ముక్కలు. వేడి ఎక్కువందా? తగ్గియాలి కొంచెం. నూనె అయితే మంచి కాగింది. ఈ మధ్య అసలు ఈ చేపలు ఫ్రైలే చేయట్లేదు మనం మేమైతే. ఇవాళ మా ప్రవళిక రావడం వల్ల ఈ చేప ఫ్రై ముక్కలు మా ఇంట్లోకి వచ్చినాయి అనుకుంటాను. ఈ బొచ్చ చేప ముక్కలు గట్టిగా ఉంటాయి తెలుసా? ఇప్పుడు ఏరే చేపలు అంటే ఏం మెత్తగా ఉంటాయి ముక్కలు, కానీ ఈ బొచ్చ చేపల ముక్కలు గట్టిగా ఉంటాయి, మంచిగా టేస్ట్ కూడా ఉంటుంది. ఈ 3 కేజీల చేప కాబట్టి పెద్ద ముళ్ళులే ఉంటాయి, చిన్నవి ఉండవు. ముక్కలు కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవ్వనివ్వాలండి. కలరు వచ్చినాయి, దగ్గర పడ్డది, ఇంకా వచ్చేసింది. ఫ్రై కలర్ వచ్చింది, రెడ్ కలర్ కనిపిస్తుంది. ఈ కలర్ వచ్చేంత వరకు ఉంటే ఏంటంటే లోపల కూడా మంచిగా ఉడికిపోతుంది ముక్క అనేది, పచ్చి లేకుండా ఉంటుంది. ఎక్కువ వేయట్లేను.
చేపల ఫ్రై రెడీ అయిపోయినాయి. వేడిగా ఉన్నప్పుడే మనం కొత్తిమీర కొంచెం చల్లుకుంటే చాలా స్మెల్ బాగుంటుంది. ఒక నిమ్మకాయ పిండుకొని తింటే మంచి టేస్ట్ వస్తుంది. బొచ్చ చేప అండి, ఫ్రై ముక్కలు రెడీ అయిపోయినాయి కదా, తిని చూపిస్తాను ఎలా ఉన్నాయో, టేస్ట్ కూడా చెప్తాను. టేస్ట్ మాత్రం సూపర్ ఉన్నది. ఇక చాలా రకాల చేపలు ఉంటాయి కానీ బొచ్చ చేపకి ఏంటంటే ముక్క అనేది గట్టిగా ఉంటుంది, ఉడికింది ముక్క లోపల అసలు పచ్చిదనం కూడా లేదు. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక మా ఛానల్ మీరు చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోండి ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.